ఈరోజు మనం భగవంతుని నామం యొక్క మహిమను గురించి తెలుసుకుందాం. భగవన్నామము ఎంతో శ్రేష్టమైనది, శక్తివంతమైనది. ఆత్మబంధువులారా, నా వీడియోస్ని మీరు అంతా ఎంతో ప్రేమతో ఆదరిస్తున్నారు. అందుకు గాను హిందూ బంధువులందరికీ కూడా ధన్యవాదములు. ఆధ్యాత్మిక వీడియోస్ చేయడం వెనుక ఉన్న ఒకే ఒక ఉద్దేశం ఏంటంటే, మన హిందూ ధర్మ శ్రేష్టమైనది, మన సనాతన ధర్మము ఎంతో శ్రేష్టమైనది. మన ఆచారాలు, మన సంస్కృతి, సాంప్రదాయాలు, సంస్కారాలు అందరికీ అందాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క వీడియోస్ని, ఆధ్యాత్మిక వీడియోస్ని చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఇలాగే ఆదరించి ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. ఆత్మబంధువులారా, ఇక భగవన్నామాన్ని యొక్క మహిమను గురించి తెలుసుకుందాం. భగవన్నామము అనంతమైన మాధుర్యము, ఐశ్వర్యము మరియు సుఖాలకు నిధి. అన్ని శాస్త్రాలలోనూ నామమహిమను గురించి వర్ణించబడింది. హరేర్నామా హరేర్నామా హరేర్నామైవ కేవలం కలో నాస్తైవ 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 గతిరన్యత. బృహన్నాది పురాణంలో ఇది చెప్పడం జరిగింది. హరినామమే మనను ఈ యొక్క భవసాగరాన్ని దాటించడానికి ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. పద్మపురాణంలో కూడా ఇలా ఉంది. ఏ వదంతి నరా నిత్యం హరిరిత్యక్షరాద్వయం తస్యోచ్చారణ మాత్రేన విముక్తస్తేన సంశయ. ఏ మనుజుడు పరమాత్మ యొక్క రెండక్షరాల ఈ హరినామాన్ని నిత్యం ఉచ్చరిస్తాడో ఆ ఉచ్చారణ మాత్రం చేతనే అతడు ముక్తుడవుతాడు, ఇందులో సంశయం లేదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా గరుడ పురాణంలో కూడా ఇలా ఉపదేశించబడింది. ఒకవేళ పరమజ్ఞానం అంటే ఆత్మజ్ఞానం కావాలనుకుంటే మరియు ఈ ఆత్మజ్ఞానం ద్వారా పరమపదం పొందాలని కోరిక ఉంటే ప్రయత్నపూర్వకంగా శ్రీహరి నామకీర్తన చేయండి అని. ఒకసారి నారద మహర్షి బ్రహ్మదేవుడితో ఇలా అన్నాడు, హే భగవాన్, ఈ వికృతమైన కలికాలపు మాయాజాలంలో పడకుండా ఉండే ఉపాయం ఏదైనా ఉంటే చెప్పండి అని నారద మహర్షి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడు. దీనికి సమాధానంగా బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, ఆది పురుషస్య నారాయణస్య నామోచ్చారణ మాత్రేన నిర్ధుత కలిర్భవతి. ఆది పురుషుడైన భగవానుడు నారాయణుని నామం ఉచ్చరించిన మాత్రముననే మనుషుడు కలికాలంలో తరించగలుగుతాడు అని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎవరి నామ సంకీర్తనము సర్వపాప వినాశమో మరి నమస్కారము దుఃఖాలన్నింటినీ శమింపజేస్తుందో అట్టి శ్రీహరి పాదములకు నేను నమస్కరిస్తాను అని భాగవతంలో కూడా మనకు ఈ యొక్క భగవన్నామ మహిమ గురించి తెలుస్తుంది. సత్యయుగంలో భగవాన్ విష్ణుని ధ్యానించడం చేత, త్రేతాయుగంలో యజ్ఞాల ద్వారా మరియు ద్వాపర యుగంలో భగవంతుని పూజ అర్చన ద్వారా ఏ ఫలమైతే లభిస్తుందో ఆ ఫలమంతయు కలియుగంలో కేవలం భగవన్నామ కీర్తన మాత్రం చేతనే లభిస్తుందని మనకు భాగవతంలో చెప్పడం జరిగింది. నిజానికి 4 యుగాల్లోనూ మరియు 4 వేదాల్లోనూ నామప్రభావం ఉన్నప్పటికీ కలియుగంలో విశేషించి ఈ యొక్క నామ యొక్క మహిమ అధికంగా మనకు కనిపిస్తుంది. ఆత్మబంధువులారా, భగవన్నామ యొక్క మహిమను వర్ణించడం మన తరం కాదు. హనుమంతుడు శ్రీరాముని ఉంగరాన్ని నోటిలో ధరించి 100 యోజనాల వెడల్పున్నటువంటి సముద్రాన్ని అవలీలగా దాటాడు. అది శ్రీరామ నామ యొక్క వైభవమే. అదేవిధంగా ప్రహ్లాదుడు కూడా ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉండేవాడు. తన తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడు నానా రకాలుగా యాతనలు చేసి చంపడానికి ప్రయత్నించినా కూడా అతన్ని ఆ నామమే, ఆ నారాయణుడే రక్షించాడు. అదేవిధంగా భక్త మార్కండేయుడు కూడా ఓం నమః శివాయ ఈ మంత్రాన్ని జపిస్తుండేవాడు. అలాంటి ఆ మార్కండేయునికి యమధర్మరాజు వచ్చి యమపాశం వేసినప్పుడు భగవంతుడు శంకరుడు అతన్ని రక్షించడం జరిగింది. ఇది నామ మహిమ. అదేవిధంగా వాల్మీకి మహర్షి కూడా రామరామ మంత్రాన్ని జపిస్తూ ఉంటే అతని చుట్టూ ఒక వాల్మీకి అంటే పుట్ట తయారైపోయింది. ఆ విధంగా పుట్ట తయారైపోయి అతనికి పేరు కూడా వాల్మీకి అని పేరు వచ్చింది. అలాంటి వాల్మీకి మహర్షి కూడా ఒకప్పుడు చోరుడే, కానీ ఈ యొక్క నామాన్ని పట్టుకొని వాల్మీకి మహర్షి అయ్యాడు. ఒక చోరుడే మహర్షిగా చేసినటువంటి ఘనత ఈ యొక్క భగవన్నామానికి ఉంది. అదేవిధంగా వారధి కట్టినప్పుడు వానరులందరూ కలిసి రాళ్లపై రామనామం రాసి ఆ యొక్క రాళ్లను ఆ నీటిలో వేసినా కూడా అవి మునగకుండా చక్కగా వారధి తయారైపోయింది. అదేవిధంగా అజమీలుడు అనే ఒక దుర్మార్గుడు, పాపాత్ముడు, నీచుడు, అతడు ఎన్నో పాపకార్యాలను చేశాడు. కానీ తన కొడుకుకు నారాయణ అనే పేరు పెట్టుకొని చచ్చే ముందు ఆ యొక్క కొడుకును పిలిచి నారాయణ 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 అని అనేసరికి అతనికి వైకుంఠలోకానికి విష్ణుదూతలు వచ్చి తీసుకోవడం జరిగింది. ఇదంతా ఆ యొక్క భగవంతుని యొక్క నామం యొక్క మహిమనే. ఏ విధంగానైతే మనం బ్యాంకులో డిపాజిట్ చేసి కొంచెం కొంచెం డిపాజిట్ చేస్తామో ఆ డిపాజిట్ పెద్ద మొత్తంలో జమ అయిపోయి ఆ తర్వాత మనం ఎప్పుడంటే అప్పుడు దాన్ని మనం విత్డ్రా చేసుకోవచ్చు. అదేవిధంగా భగవన్నామాన్ని కూడా మనం ప్రతినిత్యం జపం చేసి ఆ యొక్క ధనాన్ని, భగవన్నామ యొక్క ధనాన్ని మనం జమ చేసుకున్నట్టయితే అది మనకు మన జీవితంలో మనకు ఎప్పుడో మనకు అది అవసరం అవుతుంది. మీరాబాయి ఒక దగ్గర అంటుంది, పాయోజీ మైనే రామరత్న ధన పాయో. మీరాబాయి అంటుంది, నేను రామనామ రత్నాన్ని, ధనాన్ని పొందాను. ఇక ఈ నామ ధనం కన్నా పెద్దదైనటువంటి ఐశ్వర్యం ఇంకా ఏది లేదని మీరాబాయి చెప్పడం జరిగింది. ఈ విధంగా మనం చూస్తే ఈ భగవన్నామ యొక్క మహిమ ఎంతో అపారమైనది. చివరిగా భగవన్నామము భగవంతుని రాముని కంటే గొప్పదని చెబుతూ తులసిదాస్ కూడా చెప్పడం జరిగింది. శ్రీరామచంద్రుడు శబరి, పక్షి జటాయు వంటి ఉత్తములకు సేవలకు మాత్రమే ముక్తిచ్చాడు. రాముడు శబరికి, జటాయుకు ఈ ఇద్దరికే వారి సేవలకు మెచ్చుకొని వారికి ముక్తిచ్చాడు. కానీ రాముడి కన్నా ఈ రామనామము అసంఖ్యాక దుష్టులకు కూడా ముక్తించింది. నామ గుణమహిమ వేదాలలో కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. నీచుడైన అజామిలుడు, ఏనుగు మరియు గణిక కూడా శ్రీహరి యొక్క నామ ప్రభావం చేత ముక్తి పొందారు. నేను ఈ నామం యొక్క మహిమను, గొప్పతనాన్ని ఎంతని చెప్పను. స్వయంగా శ్రీరాముడు కూడా నామ యొక్క గుణాలను పొగడలేడు అని శ్రీరామచరిత మానస్లో తులసిదాసు చెప్పడం జరుగుతుంది.
అన్ని శాస్త్రాలు మధించిన తర్వాత అనేకసార్లు ఆలోచించిన మీదట ఋషులు మునులకు లభించిన సత్యం ఒకటే, అదే భగవన్నామం. భక్త తుకారాం గారు ఇలా అంటారు, భగవన్నామ జపాన్ని మించిన సాధన ఏదీ లేదు. నీవు ఏది చేయాలని అనుకుంటే అది చేయు, కానీ నామాన్ని జపిస్తుండు, దానిలో ఎటువంటి పొరపాటును చేయకు. ఇదే నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నది. ఇక ఏ విధమైన సాధన అవసరం లేదు, నిష్ఠతో నామం జపించండి చాలు అని తుకారాం మహారాజు గారు అంటారు. ఈ భగవన్నామ జపమహిమ అనంతం. ఈ జప ప్రసాదం వలనే పరమేశ్వరుడు వినాశం లేని వాడయ్యాడు మరియు అమంగళకరమైన వేషధారణ కలవాడై కూడా మంగళ స్వరూపుడయ్యినాడు. పరమయోగి శుకదేవులు, సనకాది మహర్షులు, మునిజనులు మరియు సమస్త యోగులు దివ్య నామజపం వలనే బ్రహ్మానందమును పొందారు. భక్త శిరోమణి శ్రీనారదుడు, భక్త ప్రహ్లాదుడు, ధ్రువుడు, అంబరీషుడు, పరమ భాగవతుడైన శ్రీ ఆంజనేయ స్వామి, అజామిలుడు, గణిక, జటాయు, నావికుడు, భిల్ల యువతి శబరి వీరంతా ఈ భగవన్నామ జపం ద్వారా భగవత్ప్రాప్తిని పొందారు. అదేవిధంగా మధ్యకాలీన భక్తుడు మరియు సంత్ కవి సూరదాసు, కబీరు, దాదు, నానక్, రైదాస్, పీపా, సుందరదాస్ మొదలగు సంతులు మరియు మీరాబాయి, సహజోబాయి వంటి యోగినులు ఈ జపయోగ సాధన చేసి సంపూర్ణ జగత్తుకు ఆత్మ కళ్యాణం సందేశాన్ని మనకు ఇవ్వడం జరిగింది. భగవన్నామ మహిమ విషయంలో శ్రీ జ్ఞానేశ్వర మహారాజు కూడా ఇలా అంటారు, భగవన్నామ సంకీర్తనలో ఎంతో మహిమ ఉందంటే దానితో ఈ యొక్క సర్వ పాపాలు నశిస్తాయని చెప్పడం జరుగుతుంది. మంత్రజపంతో శాంతి లభించడమే కాకుండా అది శక్తి మరియు ముక్తిని కూడా ప్రసాదిస్తుంది. అంతటి శక్తి యొక్క జపం యొక్క మంత్రం యొక్క శక్తి అది. మంత్రజపం చేయడం వలన మనుషుల యొక్క అనేక పాపాలు, తాపాలు భస్మమైపోయి వారి హృదయం శుద్ధమవుతుంది. మరియు జపం చేస్తూ చేస్తూ ఉంటే ఒకనాటికి అతని హృదయంలో ఈశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. మంత్రజాపకుడికి వ్యక్తిగత జీవితంలో సాఫల్యము మరియు సామాజిక జీవనంలో గౌరవం లభిస్తాయి. మంత్రజపం మనుషులలో నిద్రపోతున్న చైతన్యాన్ని లేపి దాని గొప్పదనాన్ని చాటి చెప్తుంది. ఇంకా జపంతో జీవాత్మ పరమాత్మ పదం చేరడానికి కావలసిన సామర్థ్యాన్ని వికసింపజేసుకుంటుంది.
మంత్రం చూడడానికి చాలా చిన్నదిగా కనిపించినా దాని ప్రభావం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. మన పూర్వీకులైన ఋషులు మునులు మంత్రబలం చేతనే అన్ని సిద్ధులను మరియు ఇంత చిరస్థాయిలో నిలిచే కీర్తిని సంపాదించారు. భగవన్నామ యొక్క మహిమ అగాధము, అపారము మరియు అనుపమైనది. కానీ అందుకు కావాల్సినది మంచి మనసుతో భగవన్నామాన్ని జపించుటే. భగవన్నామం చిన్నది అని అనుకోరాదు. భగవన్నామం చిన్నదైనా అది ఎంతో శక్తివంతమైనది. ఏ విధంగానైతే మర్రి విత్తనము ఎంతో చిన్నదిగా ఉన్నా దాని నుండి వెళ్ళే వృక్షము ఎంతో పెద్దగా అవుతుంది. అదేవిధంగా అగ్గి పుల్ల అది కొండంత ఉన్నటువంటి దూదిని కూడా కాల్చి బూడిద చేసే శక్తి ఆ అగ్గి పుల్లకు ఉంది. అదేవిధంగా మనం ఎన్నో జన్మలలో చేసుకున్న పాపాలు కూడా ఒక్క భగవన్నామం చేత నశించిపోతాయనే దాంట్లో సందేహం లేదు. అందులగను ఆత్మబంధులారా, మనం కూడా ప్రతిరోజు ఈ యొక్క భగవన్నామాన్ని కనీసం 10 మాలలు జపం చేయాలని పెద్దలు చెప్తారు. ఒక 1000 సార్లు భగవన్నామాన్ని తప్పకుండా మనం స్మరించాలి, ఉచ్చరించాలి, జపించాలి. జై శ్రీరామ్.